హలో అండి, రెస్టారెంట్ స్టైల్ ఆలు biryani ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పై ఒక బౌల్ పెట్టి 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ షాజీరా, 5-6 ఇలాచీలు, 5-6 లవంగాలు, 5-6 మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, biryani ఆకు, 5-6 మిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ముందుగానే ఉడికించి తీసుకున్న ఆలుగడ్డలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే స్మాష్ అవుతాయండి, నుజ్జు నుజ్జు అవుతాయి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే biryani పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నాక ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. నేను కొత్తిమీర పుదీనా పోపులో వేయకుండా మర్చిపోయానండి. మీరు పోపు వేసినప్పుడే వేయండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. 1 tea spoon salt, 1 tea spoon salt వేసుకొని మిక్స్ చేసుకున్నాక కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. ముందుగానే కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర పుదీనా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. 1 లీటర్కి తక్కువ వాటర్ వేసుకుంటే biryani పొడి పొడిగా వస్తుందండి. 1 లీటర్కి కొంచెం తక్కువ వేసుకున్నాను వాటర్. వాటర్ మరిగేటప్పుడు హాఫ్ అన్ అవర్ ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వలన నాకు కొంచెం బూస్టింగ్గా ఉండి ఇంకొంచెం వీడియోస్ చేసి పెడతానండి. మీరు లైక్ చేస్తే వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయండి. ఒక లైక్ చేయండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే alu biryani రెడీ అండి. పిల్లలు ఇష్టంగా తింటారు. Thanks for.